హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మార్నింగ్ ఇంకా పొద్దున్నే లేసాను అనమాట. ఫైవ్ థర్టీకి లేసాను ఇవాళ. ఎందుకంటే పొద్దున నేను ఓన్లీ గట్కనే చేశాను, పెరుగు తీసుకెళ్ళిండు అనమాట టిఫిన్కి. ఇంకా లేచి అంతా ఊడ్చుకొని తూడ్చుకొని, ఇవాళ గురువారం కదా, అలాగే గ్రహణం తర్వాత మనము అవన్నీ దేవుళ్ళని అన్నీ కడుగుతాం కదా, అవన్నీ అయితే ఇంకా నేను కడగలేదన్నమాట. ఇక అవన్నీ కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పేసి ఇక మళ్ళీ ఆ వంట గిన్నె అన్నీ వేయాలని చెప్పేసి ఇక పొద్దున్నే లేసేసి ఈ కార్యక్రమాలు అయితే అన్నీ చేసేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే మనము గురు మంగళవారం రోజు చేయాల్సిన పనులన్నీ ఇంకా ఆ రోజు చేయలేదన్నమాట. మంగళవారం రోజు దీపావళి కదా మనకి, సోమవారం నాడు దీపావళి, మంగళవారం దీపావళి రెండు రోజులు చేసుకుంటాం అనమాట. అయితే మంగళవారం నాడు మొత్తమే చేయలేదు కదా, మనం ఓన్లీ ఇక పూజ చేసుకున్నాం సోమవారం నాడు. మంగళవారం నాడు మొత్తమే చేయకుంటూ కొనేసరికి ఇక బుధవారం నాడు కూడా ఫోటోలు గిన్నె అన్నీ కడుదాం అనుకున్నాను, కానీ కడగలేదు కడగలేదు అనమాట. ఇక గురువారం రోజు ఇవాళ కడుగుదామని చెప్పేసి ఫస్ట్ అయితే ద్వారలక్ష్మి పూజ చేసుకుందామని చెప్పేసి కడపనైతే పంచ పసుపుతోటి మొత్తం బూదిచ్చేసి బొట్లు గిన్నె పెట్టేసి ముగ్గు గిన్నె వేసేసాను. ఆ తర్వాత ముందట కూడా పసుపుతోటి మొత్తం ఇట్లా అలికేసాను అనమాట. ఇక కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే ఇట్లా పూజ చేసుకుందామని చెప్పేసి ఇక కడపనైతే మొత్తం కడిగేసి ఆ ముందట పసుపు గిన్నె అంతా అలికేసి ఆ ముగ్గు గిన్నె అంతా పెట్టుకుంటున్నాను. ఇలా ముగ్గు పెట్టేసుకొని అలాగే తులసి కోట దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇక మిగతా పనులన్నీ చేసేసుకోవచ్చు. ఇంకా దేవుని రూమ్లో ఇంకా వంట, ఇక అన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, చాలా పనులు. మనము బుధవారం రోజు చేయాల్సిన పనులన్నీ ఇవాళ చేయాల్సి వస్తుంది నాకైతే, గురువారం రోజు చేయాల్సి వస్తుంది అనమాట. ఏం చేస్తాం మరి, ఇక వీలు కాలేదు. మళ్ళీ అందులోటి మనము చేసే అంత ఓపిక ఉండాలి. ఒక ఒక అర్ధగంట గంట సేపు అట్లా అయిపోయే పని కాదే, రెండు మూడు గంటలు అయితేనే పని అయిపోతుంది. అందుకోసమే ఇక ఇదంతా అయ్యేసరికి నాకైతే వన్ థర్టీ అయిందనమాట. నేను పొద్దున ఫైవ్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తే వన్ థర్టీ అయింది. ఇట్లయితే మొత్తం కడప దగ్గర అయితే ఇట్లా మంచిగా నేనైతే మొత్తం పూజిచ్చేసి బొట్లు గిన్నె ఇట్లయితే ఇక కార్తీక మాసంలో ఇట్లా మంచిగా మనం పూజ చేసుకున్నామంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అయితే ఎప్పుడు మన పైన ఉంటుందని చెప్పేసి ఇట్లా అయితే నేనైతే చేసేసుకుంటాను అనమాట పూజ. ఇక తులసి కోట దగ్గర కూడా ఒక కమలంని వేసేసారనమాట. ఇక ముందట అయితేనేమో గల్మ ముంగట ఇట్లా స్వస్తికి వేసేసి ఒక ముగ్గు వేసేసాను. ఇక కడపలు మొత్తం అలాగే పసుపు రుద్దేసి బొట్లు గిన్నె పెట్టేశాను. ఇక అన్ని గడపలు అట్లనే కడుక్కున్నాను అనమాట. అట్లాగే పసుపు గిన్నె వేసుకొని అలాగే కొంచెం కుంకుమ వేసేసుకొని, ఇంకా కొంతమంది కలర్లు కూడా వేసుకుంటారు. ఇంకా మంచిగా ఎర్ర జాజు ఉంటుంది కదా, జాజు పెట్టి కూడా అలుక్కుంటారు అనమాట. ఇక జాజు పెట్టి అయితే నేనేం అలకలేదు, ఓన్లీ పసుపు పెట్టేసి అయితే అలికేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఇక మిగతా పనులు అయితే ఉంటాయి కదా, అవన్నీ అయితే చేసుకుందామని చెప్పేసి ఇక మిగతా పనుల కాడికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇక లాస్ట్కు ఒకసారి అయితే ఇలా చూద్దామని చెప్పేసి ఒకసారి తీసేసి ఆ తర్వాత వంట చేశాను. ఇక ఫస్ట్ వంట చేసిన తర్వాత ఇక మిగతా పనులు చేసుకుంటానని చెప్పేసి ఫస్ట్ అయితే అన్నం వండాను స్టవ్ పైన సైడ్కి.
ఇక ఆనియన్స్కి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక అవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకుని తొందరగా ఉడికేందుకు, లేకపోతే లేట్ అయిపోతుంది అని చెప్పేసి పప్పు గిన్నె నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అయితే పెసరపప్పు ఉల్లిగడ్డలు చేద్దామని చెప్పేసి ఇక ఇట్లా పప్పు గిన్నె నానబెట్టుకున్నా. ఇక ఆనియన్స్ కొంచెం ఉడికేందుకు కొంచెం ఉప్పు వేసుకున్నాను అనమాట. దొడ్డు ఉప్పు వేసుకుంటే కొంచెం తొందరగా ఉడికేస్తే ఆనియన్స్, ఇక తొందరగా పని అయిపోద్ది అని చెప్పేసి తొందరగా పప్పు కూడా నానబెట్టుకుంటే కూడా తొందరగా ఉడికేస్తాను అనమాట. అందుకోసం పప్పు కూడా నానబెట్టేసాను అనమాట. ఇక ఆన్మో ఆనియన్ అయితే ఆల్మోస్ట్ ఉడికేసింది. ఇప్పుడైతే ఇక పప్పు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పెసరపప్పు అయితే ఎక్కువగా వాడతాను నేనైతే, ఎక్కువ తక్కువగా బీరకాయ పెసరపప్పు చేస్తా, ఉల్లిగడ్డలు పెసరపప్పు. ఇక కందిపప్పు అయితే చాలా తక్కువగా, టమాటా పప్పు అనేది చాలా తక్కువగా. ఇట్లా పెసరపప్పు ఉల్లిగడ్డలు అయితేనే బాగుంటుంది, అందుకోసం ఎక్కువగా ఇట్లనే చేసేస్తా. ఇక ఇప్పుడు దీన్ని ఒక్కొక్క కలుపుకోవాలి, ఒక ఐదు నిమిషాలకు ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. అట్లా కలుపుకుంటే మాడిపోదు, లేకపోతే మాడిపోతుంటుంది అనమాట. ఇక ఎల్లిపాయలు అయితే దంచేసాను అప్పటికప్పుడు. అలాగే కరివేపాకు గిన్నె వేసేసి అది కలుపుకుంటున్నాను. ఇది కొంచెం మనకి ఆయిల్లో ఉడికిన తర్వాత అప్పుడు ఇక మనం పసుపు కానీ ఉప్పు కానీ కారం కానీ వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్లో మంచిగా పప్పు ఉడికేసిన తర్వాత ఇప్పుడైతే పసుపు వేసేసుకున్నాను. నేను అదేంది ఫ్లిప్కార్ట్లో తీసుకున్న పసుపే వాడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇవాళే తీసాను అనమాట. అట్లనే దేవుడికి కూడా పెట్టొచ్చు, ఇంకా మనం వాడుకోవచ్చు. దేవుడి కోసం సపరేట్గా ఒక ప్యాకెట్ కూడా కొన్నా, అది మర్చిపోయాను అసలు, ఇప్పుడు గుర్తుకొచ్చింది నాకు. ఇప్పుడైతే ఫస్ట్ తీయంగానే దేవుడి కోసం కొంచెం పెట్టేసి మిగతాదంతా ఇక నేను వాడుకుంటందుకు తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇక కారం వేసాను, ఉప్పు వేసాను. కొంచెం సిమ్లో పెట్టేసి కొంచెం కారం ఉప్పు పట్టేంతసేపు సిమ్లో పెట్టేసి ఆ తర్వాత వాటర్ అయితే మనము పప్పు నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి పోసాను. అవి తక్కువ అయితే ఇంకొంచెం వాటర్ పోసేసి సిమ్లో అయితే పెట్టాను. ఇంకా అదైతే ఉడికేస్తుంది అని చెప్పేసి సిమ్లో పెట్టుకున్నాను. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఆ పప్పు అయితే ఆయిల్ అంతా పైకి తేలింది, మంచిగా ఉడికేసింది చూసారు కదా. ఇంక ఇట్లా పెసరపప్పు ఉల్లిగడ్డలు అయితే చాలా బాగుంటుంది. ఇక ఇందులోకి కొంచెం ధనియాల పొడి కానీ లేకపోతే గరం మసాలా కానీ కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకున్నా అయిపోద్ది. ఇక నేను కొంచెం గరం మసాలా ధనియాల పొడి అయితే వేసేసాను, కలుపుకున్నాను. నాకైతే ఇక పప్పు రెడీ అయిపోయింది. ఇక అది పక్కకు పెట్టేసాను, వంట గినంతా పక్కకు పెట్టేసి ఇక ఆ తర్వాత ఇక ఫోటోలన్నింటినీ కడిగేసరికి అయితే నాకు దేవుని రూమ్ అంతా తుడిచి అక్కడ ఉన్న దేవుని రూమ్లో సామాను ఉంటుంది కదా, పూజ సామాను, అదే దీపాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కడుక్కునేసరికి అయితే నాకైతే రెండు గంటలు పట్టింది. ఇది బుధవారం రోజు చేయాల్సింది. అంటే గ్రహణం పట్టిన తర్వాత మనం ఫోటోలన్నీ కడుక్కోవాలన్నమాట, అలాగే ఉంచకూడదు. మనం ఇల్లు కడుక్కొని దీపాలు గిన బయట వెలిగించుకుంటాము. అలాగే ఇల్లు కడుక్కున్న తర్వాత స్నానాలు గిన్నె చేసిన తర్వాత ఫోటోలు గిన్నె కడగాలి. కానీ నేను ఆ రోజు కడగలేదన్నమాట. ఇక అమాస రోజు ఏం కడుగుతాము ఫోటోలు అని చెప్పేసి కడగలేదు. ఇక బుధవారం నాడు కూడా కడగలేదు అనమాట. ఇక ఈరోజు గురువారం రోజు కడిగేసి అట్లా పూజ చేసేసుకుంటే అయిపోద్ది అని చెప్పేసి ఇవాళ చేసిన. ఒక రోజు చేసే పని ఒక రోజు అనమాట. ఇక అన్ని ఫోటోలు అయితే అలాగే మంచి నీళ్ళు పెట్టేసి ఇక ఒక అసలు మూడు రకాల నీళ్ళన్నా నాలుగు రకాల నీళ్ళన్నా తెచ్చి పెడతారంట. బావి నీళ్ళు, బోరు నీళ్ళని ఓ రెండు మూడు బావిలు ఉంటే బావి నీళ్ళు అట్లా తెచ్చి పెట్టేటోళ్ళు. కానీ ఇప్పుడు మనకు అలాంటివి దొరకట్లేవు కదా, కొంచెం ఫ్రెష్ వాటర్ తీసుకొచ్చుకొని కడుక్కుంటే అయిపోతుంది. ఇప్పుడైతే అన్ని ఫోటోలు అయితే మంచిగా క్లీన్ చేసేసి వెనకకు ముందుకు అంత తూడ్చి క్లీన్ చేసేసి పెట్టుకున్నామంటే మళ్ళీ రెండు మూడు నెలల దాకా అయితే పురస్తు, ఇక సంక్రాంతి పండుగ దాకా అయితే పురస్తు. మళ్ళీ చంద్రగ్రహణం వస్తుందట, కానీ అప్పుడు కూడా కడగాల్సి వస్తుందేమో మరి <laughs> తెలియదు. చంద్రగ్రహానికి ఇప్పుడు సూర్యగ్రహణం వచ్చింది కాబట్టి ఇంక ఇవన్నీ కడుక్కునే కార్యక్రమం అయితే పెట్టుకున్నా, లేకపోతే సంక్రాంతికే కడిగేదాన్ని. అంత డస్ట్ ఏం పడలేదు, ఎప్పటికప్పుడే మనం క్లీన్ చేసేసుకుంటాం కాబట్టి డస్ట్ అయితే ఏం పడలేదు. కాకపోతే గ్రహణం పట్టిన తర్వాత ఇంక అట్లనే ఉంచొద్దు అని చెప్పేసి ఇక అంతా కడుక్కుంటున్నాను అనమాట. ఇక అంతా కడిగిన తర్వాత ఆడంతా వాటర్ అయితే పడినాయి. ఇక క్లాత్ పెట్టేసి అంతా తుడిచేసుకున్నాను. తుడిచేసిన తర్వాత ఇక గంధము అలాగే బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇక గంధం పెట్టుకుంటప్పుడు ఇట్లాంటి మనది స్టిక్స్ ఉంటాయి కదా చిన్నవి కాటన్వి, కాటన్ కవిటికి పెట్టి అలాంటి వాటితో పెట్టుకున్నాం అనుకో మంచిగా రౌండ్గా వచ్చేస్తాయి. అందుకోసమే గంధం అయితే నేను అట్లే పెట్టేసి కుంకుమ కూడా అదే రివర్స్ చేసేసి కుంకుమ కూడా అలాగే పెట్టేశాను అనమాట. అన్ని ఫోటోలకి అలాగే గంధము కుంకుమ ప పసుపు అయితే పెట్టను, గంధం కుంకుమ అలాగే కొంచెం అందులో ఏమి వేయాలంటే మెరుపు మెరుపు డబ్బాలు చిన్నవి దొరుకుతాయి కదా, అలాంటివి కూడా మనం అందులో వేసుకున్నాం అనుకో మంచిగా ఆ బొట్టు అనేది ఇట్లా మెరుస్తూ మంచిగా కనబడుతుంది అనమాట. అందుకోసం అందులో కొంచెం నేను మెరుపు కూడా వేశాను. మంచిగా బొట్టు పెట్టినప్పుడు కుంకుమలో వేశాను అనమాట, గంధంలో వేయలేదు కుంకుమలో వేశాను. మూడు రకాల మెరుపు ఉందనమాట, గ్రీన్, రెడ్, గోల్డ్ కలర్లో ఉంది. అయితే ఇక అది వేసానమాట ఆ బొట్టులో. ఇక మనం బొట్టు పెట్టినప్పుడు మంచిగా ఆ ఫోటోలకి ఇట్లా మెరుస్తూ కనబడుతుంది అనమాట. మీ దగ్గర కూడా ఐదు రూపాయలకు ఒక డబ్బా ఉంటుంది, చిన్నది ఉంటాయి, పెద్దవి కూడా ఉంటాయి, యాభై రూపాయలు ఉంటాయి అంట పెద్దవి. ఇక చిన్నవి తీసుకొచ్చాను అనమాట. ఇవి తెచ్చి నేను రెండు మూడు సార్లు వాడినా, మంచిగా బొట్టు పెట్టినప్పుడు మంచిగా మెరుస్తూ మంచిగా కనబడుతుంది అనమాట. ఇంకా ఎప్పుడు అట్లనే పెట్టేస్తా. ఇక లక్ష్మీదేవి అమ్మవారికి అయితే ఇప్పుడైతే మంచిగా బొట్టు పెట్టేసి మంచిగా మెరుస్తూ మంచిగా కనబడుతుంది. గంధం కూడా పెడతాం కదా అమ్మవారికి, అట్లా మంచిగా కనబడుతుంది అనమాట. ఇక అన్ని ఫోటోలకి కడిగి తూడ్చి పెట్టేస్తున్నాను. అట్లా మీరు కూడా మంచిగా గంధానికి లేకపోతే కుంకుమ కానీ ఇట్లా మనము అవి మెరుపును పెట్టుకొని పెట్టుకోండి, మంచిగా మెరుస్తూ కనబడుతుంది ఫోటోలకు బొట్టు బాగుంటుంది. ఇక గంధం కూడా అంతే, మంచి క్వాలిటీ తీసుకుంటే ఏం లేదు, మామూలు క్వాలిటీ తీసుకున్నాం అనుకో అది మొత్తం ఇట్లా లేసిపోతుంది అనమాట. కొంచెం మంచి క్వాలిటీ తీసుకున్నాం అనుకో మంచిగా రో చాలా రోజులు ఉంటుంది, బాగుంటాయి బొట్లు కూడా చెడిపోకుండా మంచిగా చాలా రోజులు ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని నేను అప్పుడు వేరే గంధం తీసుకొచ్చిన, అది ఏమైందంటే పౌడర్ లెక్క వచ్చేసి మొత్తం పోవడం అయింది. అయితే ఇప్పుడైతే మంచి గంధమే తీసుకొచ్చాను అనమాట, బాగుంది ఇదైతే, మంచి స్మెల్ కూడా వచ్చేస్తుంది అనమాట ఈ గంధము.
ఇంకా ఊదుబత్తీలు కూడా నేను ఆన్లైన్లోనే ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను, మంచిగా వచ్చేసినాయి, మంచి స్మెల్ వచ్చేస్తున్నాయి. అలాగే దుమ్ స్టిక్ లాగానే ఉంటాయి అవి, వేరేటి ఇట్లా మనము కడ్డీలాగా పెట్టుకుంటాం చూడండి, అలాంటివి కూడా బుక్ చేశాను పూజ కోసము. అవి కూడా పెడితే మాత్రం మంచి వాసన వస్తున్నాయి. అవి కూడా తక్కువ రేట్లే పడింది. ఒక్కొక్క ప్యాకెట్ టే ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్ మనకి టెన్ ఫిఫ్టీన్కో పడింది. అట్లా నేను మూడో నాలుగో బుక్ చేశాను, వచ్చినాయి, మంచి వాసన వస్తున్నాయి. అవైతే మంచిగా పరిమళభరితంగా ఉండాలి కదా, మనం పూజ చేసుకున్నప్పుడు ఆహ్లాదకరంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. అట్లా ఉంటే మనం మంచిగా పూజ చేసుకున్నా కానీ మనకు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మంచి వాసన అయితే వస్తుంది. ఫ్లిప్కార్ట్లోనైతే ఊదుబత్తీల కానుండి అన్నీ బుక్ చేసుకుంటున్నా, ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా. పప్పులు, ఊదుబత్తీలు, కారము, పసుపు, ప్రతి ఒక్క ఐటెం అయితే ఫ్లిప్కార్ట్లో అయితే వస్తుంది. ఇక నేను బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మంచిగా అయితే ఇంట్లో ఇంటి దగ్గరికే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంక ఇవన్నీ తోమైతే పెట్టుకున్నాను, చూసారు కదా, ఫ్రెష్గా తోమైతే పెట్టుకున్నాను. ఇక శివలింగానికి రోజు అభిషేకం చేస్తామన్నమాట, అది కూడా మంచిగా కడిగి పెట్టుకున్నాను అనమాట నీట్గా. ఇక అన్నీ క్లీన్ అయితే అయిపోయినాయి. వాళ్ళైతే మంచిగా అనిపించింది నాకైతే. అబ్బా రెండు రోజుల నుంచి అసలు తిన్నది కూడా నిమ్మలం లేదు తెలుసా, ఆ గ్రహణం పెట్టినప్పటి నుండి. ఇంకా మనమైతే క్లీన్ చేసుకున్నాం కానీ దేవుని కడగనైతిని దేవుని కడగనైతిని అసలు నిమ్మలమే లేదు అసలు నాకైతే. ఇక ఈరోజు కడిగిన తర్వాత అప్పుడు నిమ్మలం అయిపోయింది. ఎందుకంటే మనం తినడమే కాదు, అసలు మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కటి మంచిగా ఉంటేనే మనం తిన్నా కానీ తృప్తి ఉంటుంది. కానీ ఏ ఒక్కటి బాగాలేకున్నా కానీ అసలు ఇది ఇట్లా ఉంది కదా, ఇది అట్లా ఉంది కదా అని ఒకటి మనసులో ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, అదైతే అసలు పోనే పోదు. ఇక అదొకటి మనము మంచిగా నీట్గా చేసుకున్నాం అనుకో, అబ్బా ఇప్పుడు అయిపోయింది, ఇంకా అంతా నిమ్మలం అయిపోయింది అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. ఇక ఈవినింగ్ అయితే నేను చపాతీ చేసుకున్నాం. పప్పు అయితే ఉంది, ఉల్లి ఉల్లిగడ్డలు పెసరపప్పు చేశాను కదా, అదైతే ఉంది. బాగా జలుబు అయితే బాగా వచ్చేసింది, అసలు మాట్లాడనీకి కూడా వస్తలేదు, అంత జలుబు వచ్చేసింది. అసలు ముక్కు కూడా మెసలట్లేదు, శ్వాస ఆడతలేదు అసలే. పడుకున్నా నిద్ర పడతలేదు, అటు ఇటు ఊపిరి ఆడక అస్సలు నిద్ర పట్టట్లేదు అనమాట. అంత జలుబు వచ్చింది ఒకటే రోజులో ఇంత బాగా ఎక్కువైపోయింది అసలు. నైట్ కొంచెము మోతాదుగా ఉండే సర్ది, ఇప్పుడైతే బాగా ఎక్కువైపోయింది అసలు, మెసలు రావట్లేదు. ఇక చపాతీ అయితే చేయడం అయిపోయింది. ఇక కాల్చుకుంటున్నాను చపాతీలు అయితే రెండు మనిషి రెండు చపాతీలు అయితే వేసాను. పప్పు చాలానే ఉందన్నమాట. కొంచెం ఎందుకో ఇవాళ ఎక్కువనే పడింది పప్పు. ఇక అయితే మీది నైట్ అయితే చపాతీలనే వేసుకుందామని చెప్పేసి కొంచెం ఎక్కువనే పడింది. ఆ తర్వాత బాబాల గుళ్ళో కార్యక్రమాలు ఒకసారి చూడండి, ఇలా జరుగుతాయి మా దగ్గర బాబా గుళ్ళో పూజలు గిన. అలాగే నాకు సాయిబాబా గుడి ఆలేరులో ఉంటుంది, అది బాగుంటుంది అనమాట. ఒకసారి బాబా మనకు ప్రత్యక్షంగా ఉన్నట్టుగానే కనిపిస్తాడు, ఒక్కసారి చూసేయండి.
ఇదిగో సాయిబాబా మనకు చూస్తున్నట్టుగా, మనతోటి మాట్లాడుతున్నట్టుగా, మనం శరీరం ఎలాగుంటుందో అలాగే ఉంటుంది. చూడండి ఒకసారి బాబా ఎంత బాగా ఉన్నాడో, గోర్లు గిన్న ప్రతి ఒక్కటి మంచిగా మన శరీరం ఎలా ఉంటుందో బాబా అలాగే ఉంటాడనమాట. ఇక్కడ ఆలేరులో ఉంటుంది ఈ గుడి. ఒకసారి మీరు ఎప్పుడన్నా ఆలేరు గిన వస్తే ఇక్కడ గుడిని అయితే దర్శనం చేసుకోండి. బాబా అయితే మనతో మాట్లాడినట్టుగానే కూర్చున్నట్టుగానే మనతోటిగా ఉంటాడనమాట. అంత బాగుంటుంది. ఆ తర్వాత
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఇక బాబా గుళ్ళ పూజ అయితే అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇక అన్నదాన కార్యక్రమము. అన్నదాన కార్యక్రమంలో చాలామంది అయితే వస్తారు బాబా గుడికి అయితే. గురువారం గురువారం అయితే చాలామంది అయితే వచ్చేస్తారు. ఇంకా చారు, పప్పు, వంకాయ, ఆలుగడ్డ, కొంచెం స్వీట్ ఉంటే స్వీట్ చేస్తారు. ఇంకా దాతలు చాలామంది పెడతారు కదా బాబా గుడికి. ఇక మేము ఏ రోజు అన్నదానం చేపిస్తామని చెప్పేసి ముందే రాసి ఇచ్చుకున్నామంటే ఇక ఆ రోజు వాళ్ళ పేరు చెప్పేసి బాబా గుడిలో అన్నదాన కార్యక్రమం చేసేస్తారనమాట. ఇగో ఇలా ఉంటుంది మా దగ్గర సాయిబాబా గుడి అయితే. అక్కడైతే ధూని కూడా ఉంటుంది. అక్కడేమో సర్పము శివుడు ఉంటాడనమాట. ఇక ఇక్కడ చాలా ప్లేస్ ఉంటుంది ఇటు చుట్టూ తిరగడానికి, బాబా గుడి చుట్టూ తిరగడానికి. అక్కడేమో నాగా శిలలు ఉంటాయి అన్నమాట. ముందేమో బాబాకి ఎదురుగానేమో నవగ్రహాలు ఉంటాయి. ఇంకా వీళ్ళందరూ భోజనాలు చేస్తున్నారనమాట. ఇంకా తర్వాత బాబానైతే ఇలా ఉంటాడు మా దగ్గరనైతే బాబా ఇలా ఉంటాడు. ఈరోజు గురువారం రోజు ఇలా అలంకరించారనమాట బాబాని. చాలా బాగుంది కదా, చాలా బాగా అలంకరించారు బాబాని. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది బాబాని చూస్తుంటేనైతే. చాలా బాగా ఆ కలర్ కూడా మంచిగా శాల్వా మంచి కలర్ వేశారు, బాగుంది.
అందరికీ ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను, బాబా ఆశీర్వాదాలు. అలాగే ధ్వనిలో చూడండి, బాబా అగ్నిహోత్రం ఎలా వెలుగుతుందో ధునిలో. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, ఆ బాబా ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాబా ధునిలోనే మంటలైతే కొంచెం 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 పెద్దగా అయిపోతున్నాయి చూడండి, చాలా పెద్దగా అగ్నిహోత్రం జరుగుతుంది.